దేశవ్యాప్తంగా పెన్షన్ వ్యవస్థలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుడుతూ సాంప్రదాయ కాగితపు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ స్థానంలో digital pension payment order ఈ పీపీఓ వ్యవస్థ అందుబాటులోకి వస్తుంది. కేంద్ర ప్రభుత్వ భవిష్య పోర్టల్ ద్వారా ఇప్పటికే ప్రారంభమైన ఈ ప్రక్రియ త్వరలో ఆంధ్రప్రదేశ్ సహా అన్ని రాష్ట్రాల్లోనూ పూర్తి స్థాయిలో అమలు కానుంది. ఈ నూతన విధానం పెన్షనర్లకు అసమానమైన సౌలభ్యాన్ని, భద్రతను మరియు పారదర్శకతను అందించనుంది. ఇప్పటి వరకు పదవి విరమణ చేసిన ఉద్యోగికి ట్రెజరీ శాఖ ఒక పుస్తకం రూపంలో పీపీఓ జారీ చేస్తుంది. దాన్ని భద్రంగా చూసుకోవాలి. బ్యాంకులో సమర్పించడం, పెన్షన్ వివరాలు సరిచూసుకోవడం వంటి ప్రతి పనికి ఈ ఫిజికల్ కాపీ అవసరం. ఇక ఈ పీపీఓ అనేది ఈ భౌతిక పుస్తకానికి పూర్తిస్థాయి డిజిటల్ ప్రత్యామ్నాయం. ఇది ఒక సురక్షితమైన ఎలక్ట్రానిక్ డాక్యుమెంట్. దీన్ని పెన్షనర్లు తమ డిజీ లాకర్లో భద్రపరచుకోవచ్చు. దీని ద్వారా పెన్షన్ ప్రక్రియ మొత్తం ఆన్లైన్ మరియు ఆటోమేటిక్ అవుతుంది. ఇక డిజిటల్ పీపీఓ వల్ల పెన్షనర్లకు కలిగే అద్భుత ప్రయోజనాలు ఏంటంటే, ముఖ్యంగా మీ పీపీఓ కోసం ఆఫీసుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మీ స్మార్ట్ ఫోన్లోనే లేదా కంప్యూటర్ ఎక్కడి నుంచైనా ఎప్పుడైనా మీ పీపీఓను యాక్సెస్ చేయవచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే భౌతిక పీపీఓ పుస్తకం చిరిగిపోతుందనో తడిచిపోతుందనో ఆందోళన ఇక అక్కర్లేదు. మీ ఈ పీపీఓ డిజిలాకర్లో స్పష్టంగా అత్యంత భద్రంగా ఉంటుంది. అలాగే పదవి విరమణ తర్వాత పీపీఓ జారీ ప్రక్రియ చాలా వేగవంతం అవుతుంది. ఏజీ ఆఫీస్ నుంచి ట్రెజరీకి, ట్రెజరీ నుంచి బ్యాంకుకు సమాచారం క్షణాల్లో బదిలీ అవుతుంది. దీనివల్ల పదవి విరమణ చేసిన వెంటనే పెన్షన్ అందే అవకాశం మెరుగుపడుతుంది. అలాగే కాగితం వాడకం పూర్తిగా తగ్గిపోతుంది. ఇది చెట్లను నరకడాన్ని తగ్గించి పర్యావరణ పరిరక్షణకు దోహదపడుతుంది. అలాగే ప్రతి లావాదేవీ ఆన్లైన్లో ట్రాక్ చేయబడుతుంది. మీ పెన్షన్లో ఏవైనా మార్పులు అంటే డిఏ పెంపు, బకాయిల చెల్లింపు జరిగిన ఆ వివరాలు వెంటనే మీ ఈపీపీఓలో అప్డేట్ అవుతాయి. తప్పులు జరిగే అవకాశం చాలా తక్కువ. అలాగే ప్రయాణ ఖర్చులు, జెరాక్స్ ఖర్చులు తగ్గుతాయి. వృద్ధాప్యంలో కార్యాలయాల చుట్టూ తిరిగే అవసరాలు తగ్గుతుంది. అలాగే ఈ డిజిటల్ పీపీఓ ఎలా పనిచేస్తుంది, ఎలా పొందాలంటే ఈ ప్రక్రియ చాలా సులభం. ఉద్యోగి పదవి విరమణకు సిద్ధమవగానే సంబంధిత శాఖ వారి వ్యవ సర్వీస్ వివరాలను ఆన్లైన్లో అప్డేట్ చేసి ఏజీ ఆఫీస్కు పంపుతుంది. ఏజీ ఆఫీస్ ఆ వివరాలను ధృవీకరించి ఎలక్ట్రానిక్ రూపంలో ఈ పీపీఓను జనరేట్ చేసి ఉద్యోగి డిజిలాకర్ ఖాతాకు పంపుతుంది. అదే సమయంలో ఈ కాపీ ట్రెజరీకి, బ్యాంకుకు కూడా ఆన్లైన్లోనే వెళ్తుంది. పెన్షనర్ తన ఆధార్ నెంబర్తో డిజిలాకర్ యాప్ లేదా వెబ్సైట్లో లాగిన్ అయ్యి జారీ చేయబడిన పత్రాలు విభాగంలో తన ఈ పీపీఓని చూసుకోవచ్చు, డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఈ వ్యవస్థను మరింత అభివృద్ధి చేసి పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్ను ఆన్లైన్లోనే సమర్పించడం, నామినీ వివరాలను మార్చుకోవడం, చిరునామా మార్పు వంటి సేవలను కూడా ఈ పీపీఓతో అనుసంధానం చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తుంది. డిజిటల్ ఇండియా కార్యక్రమంలో ఇదొక మైలురాయి. సాంకేతికను అందిపుచ్చుకోవడం ద్వారా వృద్ధాప్యంలో పెన్షనర్ల జీవనాన్ని మరింత గౌరవప్రదంగా, సులభతరం చేయడమే ఈ పీపీఓ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లు కూడా త్వరలో ఈ ఆధునిక సౌకర్యాన్ని పూర్తి స్థాయిలో అందుకోనున్నారు.